ఇయాలున్నట్టు రేపుండం, రేపున్నట్టు ఎల్లుండి ఉండం. మనిషి బతుకు ఎప్పుడు ఎసొంటి మలుపు తిరిగేది తెలియదు. పల్లీలు అమ్ముకునేటోడు పెద్ద పాటగాడై దేశమంతా పేరు మోసిండు. పని పాట లేక బోళ్ళు బొచ్చులు గడిగినోళ్ళు ఇప్పుడు కోట్లకు సిరిమంతులు అయ్యేర్రు. అట్లా ఎవళ్ళ జిందగీ ఎటు తీసుకుపోయేది తెలియదు. గిట్లనే ఇప్పుడు ఓ చెప్పులు కుట్టుకునేట ఆయనకు అదృష్టం తలుపు తట్టిందట. మరి గా సంగతి ఏందో ఒక్కసారి చూద్దాం పార్రి.
గాలికి పోయే కంపలే కాదు, అప్పుడప్పుడు అదృష్టం కూడా కంపలెక్కనే మన నెత్తికి తగులుకుంటుంటది. మరి లేకపోతే ఏంది, ఎక్కడనో సుల్తాన్పూర్లో చెప్పులు కుట్టుకునే గీ అన్నను కోర్టు పని మీద పోయిన Rahul Gandhi సారు చూసుడేంది, చూస్తే చూసిండేమో దగ్గరికి పోయి ఆయన మంచి చెడు అరుచుకొని ఆయనతోని చెప్పులు కుట్టుడెట్లనో అడిగి నేర్చుకొని అటెనక ఓ మిషన్ కొనిచ్చి సాయం చేసి గిట్లా అంతా చూస్తా అంటే గాలికి పోతున్న అదృష్టం నెత్తికి చుట్టుకున్నట్టు అనిపించలేదు. సుల్తాన్పూర్లో రోడ్డు పక్క పోయింటి చెప్పులు కుట్టుకునే రామచేత అనే గీ అన్నకు కూడా గట్లనే అనిపిస్తున్నదట. ఇప్పుడు రాహుల్ సారు దెబ్బకు అన్న జిందగీనే మారిపోయిందట. ఇది వరకు చెప్పులు కుట్టించుకొని ఇంకే వచ్చిపోయేటోళ్ళు తప్పితే ఎవ్వరు మందలియకపోయేదట. కానీ ఇప్పుడు అన్నను ఎంకులాడుకుంటా మరీ వచ్చి సెల్ఫీ పోటు వాళ్ళు దిగిపోతున్నారట. ఆపది సాపది అరుచుకుంటున్నారట. ఎక్కడనో ఎవళ్ళయో చెప్పులు తెగినా ఏరి కోరి మరి అన్న దగ్గరికే వచ్చి కుట్టించుకుంటున్నారట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే, మొన్న రాహుల్ సారు వచ్చి చెప్పులు కుట్టిపోయిండు కదా, అట్లా సారు కుట్టిన చెప్పులు మాకీమంటే మాకీమని మస్తు మంది అడుగుతాన్రట. ఒక ఆయన అయితే రాహుల్ సారు కుట్టిన చెప్పులు ఇస్తే 10 లక్షలు ఇస్తానన్నాడట. వేరే వేరేటోళ్ళు అయితే 10 లక్షలు తీసుకొని సప్పుడు దాకా ఆ చెప్పులు ఇచ్చేటోళ్ళే గాని గీ రామచేత అన్న మాత్రం 10 లక్షలు ఇచ్చినా సరే రాహుల్ సారు కుట్టిన చెప్పులు ఇయ్యనన్నాడట. ఆ చెప్పులను అద్దాల పెట్టెలో పెట్టి తన దగ్గరనే ఉంచుకుంటాడట. ఏమైతే గాని రాహుల్ సారు పుణ్యాన చెప్పులు కుట్టేట ఆయన జీవితమే మారిపోయింది ఇప్పుడు అనుకుంటాన్రు అందరూ.